అందరికీ నమస్కారం అండి. రేపు సీతాజయంతి సందర్భంగా సీతాదేవి యొక్క ఆవిర్భావం గురించి తెలుసుకుందాము. సీతానవమి లేదా సీతా జయంతి లేదా జానకి నవమి అని కూడా పిలుస్తారు. ఇది శ్రీరాముని ధర్మపత్ని సీతాదేవి జన్మదినమును సూచించే పర్వదినం. శ్రీరామ నవమికి నెల రోజుల తర్వాత వైశాఖ మాసంలో వచ్చే శుక్లపక్ష నవమి తిథి నాడు సీతమ్మ జన్మించిందని పురాణాలు చెబుతున్నాయి. రాముడు కూడా ఇదే తిథిలో చైత్రమాసంలో జన్మించారు. రామాలయాల్లో సీతానవమి వేడుకలు వైభవంగా జరుగుతాయి. ప్రత్యేక పూజలతో సీతారాములను ఆరాధిస్తారు. ముఖ్యంగా వివాహమైన స్త్రీలు ఈ రోజున సీతమ్మను భక్తితో పూజించి వారి భర్తలకు దీర్ఘాయుష్యును, జీవితంలో గొప్ప విజయాలను అందుకోవాలని పూజిస్తారు. అంతేకాదు, పెళ్లి కాని వారు, వివాహంలో ఆటంకాలు ఎదుర్కొంటున్న వాళ్ళు కూడా సీతానవమి పర్వదినం రోజున సీతారాములను పూజిస్తే వారి ఆశీర్వాదంతో త్వరలోనే వివాహం జరుగుతుందని భక్తుల విశ్వాసం. అదేవిధంగా వైవాహిక జీవితంలో శాంతి, శ్రేయస్సు కోసం, వైవాహిక బంధం దృఢంగా ఉండటం కోసం ఈ రోజున సీతారాములను పూజిస్తారు. యజ్ఞ ఫలంగా శ్రీరాముడు జన్మించినట్టే సీతమ్మ కూడా యజ్ఞ ఫలితమే. సీతాదేవి పుట్టుకకు ముందు మిథిలా నగరంలో తీవ్రమైన కరువు కాటకాలున్నాయి. ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. యాగం చేస్తే ఈ కరువు కాటకాల నుంచి రాజ్యం బయటపడుతుందని జనక మహారాజుకు చెప్పాడు యో యోగి. అలా యాగం తలపెట్టి భూమిని దున్నుతుండగా నాగలి చాలుకు తగిలిన ఓ పెట్టెలో నుంచి సీతాదేవి బయటపడింది. అందుకే సీతాదేవిని అయోనిజ అంటారు. అంటే తల్లి గర్భంలో నుంచి జన్మించనిది కాదు అని అర్థం. ఆ చిన్నారి రాకతో మిథిలా నగరంలో ప్రకృతి పులకరించిపోయింది. అప్పటి వరకు కరువుతో అల్లాడిన ఆ ప్రాంతంలో భారీ వర్షం కురిసింది. అప్పటి నుంచి కరువు అనే మాట మిథిలా నగరంలో వినిపించలేదు. క్షమ, దయ, ధైర్యం, వివేకం, ఆత్మాభిమానం కలబోసిన ఉత్తమమైన స్త్రీ పాత్రే సీతాదేవి. ఆమెలో గుణగుణాలు ఎంతో ఆదర్శం. ఆమె పుట్టుక నుంచే తిరిగి భూమాత ఒడికి చేరే వరకు రామాయణంలో ఏ ఘట్టం తీసుకున్నా ఆదర్శనీయమే. తండ్రి మాట మేరకు అడవులకు బయలుదేరిన రాముడు అడుగుజాడల్లో నడిచి ధర్మపత్నిగా ధర్మాన్ని నిర్వర్తించింది. ఆదరించి అన్నం పెట్టాలనే దయాగుణం ఉండటం వల్లే మారు వేషంలో భిక్షాటన వచ్చిన రావణుణ్ణి భిక్షం వేసి తన రక్షణ కన్నా దానమే మిన్నా అని ఆలోచించి లక్ష్మణరేఖ దాటి వచ్చి కష్టాల్లో పడింది. లోకుల మాటలు విని మరోసారి తనను అడవుల పాలు చేసినప్పటికీ ఒక్క క్షణం కూడా రాముడు రాముడు పట్ల వ్యతిరేక భావన లేదు. ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చి ధీరులుగా తీర్చిదిద్దింది. పాతివ్రత్య నిరూపణలో భాగంగా అగ్నిప్రవేశం చేయమని కోరినప్పుడు కూడా ధైర్యంగా అగ్నిప్రవేశం చేసింది. ఆ మాటలు సీతమ్మ గుండెను గాయపరిచినా తాను తప్పు చేయలేదన్న ఆత్మవిశ్వాసం ఆమెను తలెత్తుకునేలా చేసింది. మెట్టినింటిలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా పరిష్కరించుకోవాలి కానీ పుట్టింటి వారిని ఇబ్బంది పెట్టకూడదన్న అభిమానవతి సీత. అందుకే వనవాసంలో ఉన్నప్పుడు స్వయంగా తండ్రి జనకుడు వచ్చి తనతో మిథిలా నగరానికి రమ్మని అడిగినా సున్నితంగా తిరస్కరించింది. జంతు ప్రేమికురాలైన సీతాదేవి ప్రకృతి మీద, పశుపక్షాదుల మీద ఎంతో ప్రేమ చూపించేది. ఆ ప్రేమతోనే జింకను కోరింది. రావణుడు తనను అపహరించి తీసుకెళ్లినప్పుడు కూడా శోకంలోనే ఉండిపోలేదు. ఎలాగో రావణుడి నుంచి తప్పించుకోలేను, కానీ తన జాడకు సంబంధించిన రాముడికి ఏదైనా ఆనవాలు ఇవ్వాలనే ఆలోచనతో తన బంగారు నగలను మూటకట్టి నేలపై జారవిడిచింది. రాముడికి ఎంత ప్రేమంటే రావణుడు చెరలో ఉన్నప్పటికీ నిరంతరం శ్రీరామనామస్మరణే చేస్తూ అనుక్షరం భర్తనే స్మరించేది. అపాయంలో ఉన్నప్పుడు కూడా శత్రువుకి లొంగలేదు. ఓ గడ్డి పరకను అడ్డుపెట్టి రావణుడి ధర్మహీనతను ప్రశ్నించింది. రావణుడి చెర నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ఆ వనంలో తనని మాటలతో హింసించిన రాక్షసులకు కూడా ఎలాంటి హాని తలపెట్టలేదు. వారంతా స్వామి భక్తితో తమ కర్తవ్యాన్ని నిర్వర్తించారని ఆంజనేయుడితో చెప్పిన క్షమాగుణం ఆమెది. ముఖ్యంగా సీతానవమి నాడు శ్రీరాముడు, లక్ష్మణుడు మారుతి సమేతంగా సీతాదేవిని పూజిస్తారు. ముందుగా పూజా మండపాన్ని ఏర్పాటు చేసి రంగురంగుల పూలతో అలంకరించి సీతారాముల, జనక మహారాజు తల్లి సునయన విగ్రహాలను కొలువుదీర్చి పూజిస్తారు. రంగురంగుల పూలతో అలంకరించిన సీతారాములను భూమిని దున్నుతుండగా సీతాదేవి ఉద్భవించినందున ఈ రోజున భూమాతను కూడా పూజిస్తారు. సీతను రాముణ్ణి కలిసి పూజించడం వల్ల దాంపత్య జీవితంలో సుఖశాంతులు కలుగుతాయని భక్తులు నువ్వులు, పరమాన్నం, పండ్లను నైవేద్యంగా సమర్పించి పూజలు చేస్తారు. ధూప దీప హారతినిచ్చిన తర్వాత ప్రసాదంగా అందరికీ పంచిపెడతారు. సీతానవమి వ్రతం చేసే స్త్రీలు ఈ రోజున కఠినమైన ఉపవాసాన్ని పాటించి సీతా చాలీసను పఠిస్తారు. సీతానవమి వ్రతాన్ని ఆచరించడం వల్ల సీతమ్మకున్న ప్రేమగుణం, త్యాగగుణం, స్వచ్ఛత, పవిత్రత, అంకిత భావం మొదలైన గుణాలు లభించి ఆ సద్గుణాలే రక్షణ కవచంగా నిలుస్తాయని నమ్ముతారు.
రామాలయాల్లో దివ్య దర్శనం, మహా అభిషేకం, హారతి వంటి పూజా కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. రామాయణ పఠనాలు, భజన కార్యక్రమాలు కూడా ఈరోజు ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. జై శ్రీరామ, సీతా సమేత శ్రీరామ, గోవింద హరి గోవింద.